మధ్యలో నేను అనేది వీడిని కాదు వాడిని ఎవరు చూడండి సూపర్ ఏమండి నుంచి నాకు అసభ్యంగా సైకిల్ చేస్తున్నాడండి అస్తమాన దున్నపోతలా తిండేంట్రా గాడిద రాస్కెల్ నిన్ను ఏమండి నువ్వు తప్ప నిన్ననే తప్పకదా బాబు మొగుడు పక్కన ఉండగా సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటావా ఎక్స్క్యూజ్ మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి యాదవులకు ఏమర్థం అవుతుందా హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఏంటంటే నీ ఉద్దేశం ఎవరా నువ్వు అసలు మీరు ఎవరండి నేనా దానికి మొగుండి అది నాకు పెళ్ళ బాగుంది చాలా బాగుందా ఏంటర్ బాగుంది ఆ జాతకం చెప్పించుకుంటే నా పిల్లలకి సైకిల్ చేయడమే కాకుండా ఫ్లైయింగ్ కిస్ ఒకటి ఇప్పుడు ఏమో బాగుందంటున్నా చెప్పు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగుబంటాడికి ఎలుగుబంటాడు ఏడు ఎక్కడ అదిగో అది ఎక్కడరా నీ ఇలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఇదిగో నేను చూపించిన పెట్టుబడినా డబ్బులు ఆకలాస్ ఈడు నీకు అమ్మాయి చూపించేవాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పెట్ అంటున్నాడు మీరు అమ్మాయి అంటున్నారు పెట్ అంటే మాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టేట్టుకు వచ్చాం ఏమంటే మీరు పెట్టేట్టుకొచ్చారు బ్యాగ్ కట్టుకొచ్చారు నాకు అనవసరం బట్ బేసికలీ ఆమె స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లలో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లలో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలు తీసేదోన్లీ పిట్టల్నే ఇదిగో మళ్ళీ పిట్లు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు యా ఐడెంటిటీ కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను చూయించు వన్ చూయించు బా చూడండి ఎత్తిన కాకి తోకెత్తాకి దించిన కాకి పిండ తింటుని కాకి ఆ బాబు నీ నీకు కాగోలా సరిగా ఆ తిరిగిందేమండే ఇలా ప్రజానికి అనుమానించబడితే ఎలా రండి చేస్తున్నారండి ఇదిగోవే ఇదేంటి రీల్ ఇచ్చావు కెమెరా ఉంటే లాభం లేదు రీల్ మస్ట్ గా ఉండాలని చెప్పావుగా అందుకే అది వదిలేసి తెచ్చాను ఆహా మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఉంటే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే తొందర పెట్టేసా ఒకరి ఎరా పిచ్చుకల్లి గబ్బలాల్ని చూపిస్తావే గానీ వెరైటీ పక్షులు చూపించవేరా అందుకే కానీ ఇక్కడ తీసుకొచ్చింది ఇది చావుకొండ అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పై ఓడికి ఎక్కి అక్కడి నుంచి దూకి చేస్తారు ఎన్ని తెలివి తేటలరా నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామని అబ్బో ఆస్తి నెత్తిమే అద్దరు పెడితే పావడా కూడా కొనేవాళ్ళు లేడు అదే మరి ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అద్దరు పెడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండ ఎక్కుతావా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండే కక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దీనికి చావు పేరు ఎందుకు వచ్చింద్రా నా పేరు అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకు చేస్తారు కనుక ఎలా దూకు చేస్తారా నీ కోసం ఒక చచ్చి చూపిస్తా మోహన్ చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను అదిగో ఎలా దూకు చేస్తారా అదిగో సూసైడ్ పార్టీ అన్నా అలా చావట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు దూకే ముందు దేవుణ్ణి అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు

మీరు సూసైడ్ పార్టీ అని మా ఎదో చెప్పాడండి మీరు అలా ఒంటరిగా పరుగున పైకి వెళ్తుంటే ఇవాళ మీ జిందగీకి ఆకరి అనుకున్నానండి కళ్ళ ముందు ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్ సారీ ఏంటి మీ హెల్పింగ్ నేచర్ కి క్షమిస్తున్నాను అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి ఫోటోలు తీయడానికి అంటే మీరు ఫోటోగ్రాఫరా డౌటా మీ దగ్గర కెమెరా ఉందా ఉంది కింద మా ఎదో మెళ్ళ ఉంది అలాగా నేను ఇక్కడికి టూర్ కి వచ్చాం వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం మర్చిపోతే మాకు ఫోటోలు తీసి పెడతారా తీసి పెడతారా రానా ఏమండి మీలాంటి అందమైన అమ్మాయి ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్ గా సానిపెట్టినట్టు ఉంటుందండి రేపు ఏంజిల్స్ పట్టుకొస్తారా వస్తా రానా మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి మూడు కళ్ళ వెన్నాయ ఒక కెమెరా సరే వచ్చింది గురు థాంక్స్ ఈ పంజుడు నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది అది మాకు తెలుసు దీనికి ఇదేం దొంగరా అది అప్పుడుదా సార్ అది ఎప్పుడు యారన్నా ఏదన్నా పడేస్తే తీర్పి కొడుతుంది వరకు అది నిద్రే పోదా నిద్ర పోదే ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింగి కొట్టిస్తాను అసలు మన సంగతి తెలియక చంపేస్తాను రే అసలు నువ్వు ఇది ఒకటే బాపతు నువ్వు తిండి తినేదా కూరకవు ఇది తిరిగి ఇచ్చేదా కూరకదు సోరికర్ర ఇద్దరికిద్దరు నాకు ఇప్పుడు చూడు దీన్ని ఏం చేస్తానా సార్ కమింగ్ కమింగ్ రే రే ఎలా కనిపిస్తుందో నా వైఫ్ ఆ అమ్మాయిలా అందుకే మొన్న పెట్టని సైడ్ కొట్టావు ఈ రోజేమో ఇంకొక స్టెప్ కేసి డబ్బా విసిరావు అసలు నీ ఉద్దేశం అసలు నేను కావాలని విసిరలేదు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి ఒక కాయ వచ్చి మీ మీద పడింది ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా అది పడే చోట మీరు కూర్చున్నారా పడే చోట కూర్చున్నాను కదా అలాగే నేను ఒక డబ్బా విసిరాను అది పడే చోట మీ ఆవిడ నుంచింది ఇందులో నా తప్పేంటి తప్ప తప్పున్నారా ఇలాంటి చీప్ టెక్నికల్ నా దగ్గర ఇదిగో ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసామనుకో